Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో ద్వారా మీ ముందు రావడం అయితే జరిగింది. మీరు thumbnail చూసే ఉంటారు, మన ఛానల్ మానిటైజేషన్ అయితే అయింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్కి, నా ఛానల్ మానిటైజేషన్కి సహకరించినటువంటి నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ లేనిదే నేను నా ఛానల్ మానిటైజేషన్ చేసుకునేవాడిని కాదు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం నాకు. అయితే నా 14 నెలల జర్నీ, ఎంత కష్టపడ్డాను, ఎంత నిరాశకు గురయ్యాను, ఎంతమంది మాటలు హేళన చేశారు నన్ను చాలామంది. వీడికి పని పాట లేదు, వీడికి ఈ యూట్యూబ్ అని చెప్పి ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నాడు ఏదేదో అని చెప్పి నాకు చాలామంది కామెంట్ చేయడం అయితే, అంటే నా చుట్టుపక్కల వాళ్ళే, మా రిలేటివ్స్ కానీ, తర్వాత నా ఫ్రెండ్స్లో కానీ చాలామంది నన్ను ఒక వేస్ట్ పని చేసుకోరా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పకుండా ఎందుకురా నీకు ఈ వీడియోలు అని చెప్పి చాలామంది నన్ను డీమోటివేట్ చేయడం అయితే జరిగింది. నేనైతే అవన్నీ తట్టుకొని ఒకానొక టైంలో నేను కూడా ఎందుకులే ఈ వీడియోలు మనకు సెట్ అవ్వట్లేదు అంటే, స్టార్టింగ్లో నేను దగ్గర దగ్గర ఒక 20-30 వీడియోల దాకా చేశాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చేస్తూ ఉండగా ఏ వీడియో పెట్టినా సరే నాకు 50-100 వ్యూస్ లోపే వచ్చేవి. అదేంటి మనం ఇంత మంచి కంటెంట్ పెడుతున్నాం, చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాం, అయినా కానీ మనకు వ్యూస్ రావట్లేదు దేనికి అని చెప్పేసి చాలా బాధపడ్డాను. మన వీడియోస్ అందరికీ నచ్చట్లేదేమో, అందుకోసం మన వీడియో ముందుకు పోవట్లేదు, ఎందుకులే మనకు సెట్ అవ్వదు అనే ఉద్దేశంతో ఒక నెల నెల 15 రోజులు అయితే నేను అసలు వీడియో పెట్టడమే లేదు, పెట్టలేదు ఫ్రెండ్స్ నేను. తర్వాత నాకే అనిపించింది, అంటే మనము ట్రై చేయకుండానే మొత్తం సగంలోనే ఆపేస్తే ఎలా, మనం ట్రై చేద్దాం అంటే 1 ఇయర్ అందరికీ ప్రతి యూట్యూబర్కి ఒక 1 ఇయర్ టైం అంటూ ఉంటుంది. ఆ 1 ఇయర్ దాటితే కనుక చాలా కష్టం అవుతుంది. అప్పటికే నేను ఒక 5 months 6 months దాకా నేను వీడియోలు పెట్టుకుంటూ వచ్చాను కంటిన్యూస్గా. మనకైతే సబ్స్క్రైబర్లు తక్కువ వస్తున్నారు, వ్యూస్ అయితే కాస్త కాస్త నెమ్మదిగా పెరుగుతూ పోతున్నాయి. అంటే నాకు అర్థమైంది ఏంటంటే స్టార్టింగ్లో వచ్చేటప్పటికి ఎవరికైనా సరే తక్కువ వ్యూస్ రావడము ఇలా జరుగుతుంది.
అలా డిసప్పాయింట్ అయ్యి మనకు సెట్ అవ్వదులే అని చెప్పి వదిలేస్తే మాత్రం అక్కడితో క్లోజ్. అలా కాకుండా మనం ఇంతవరకు వచ్చాము, చూద్దాం, 1 ఇయర్ టైం ఉంది కదా, అయితే అవుతుంది, లేదు లేకపోతే లేదు అనే ఉద్దేశంలో అయితే మాత్రం మళ్ళీ నేను వీడియోస్ కంటిన్యూ చేయడం అయితే జరిగింది. నా ఛానల్లో నేను అనుకున్నది ఏంటంటే ఫ్రెండ్స్, ఒకటి ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ అంటే వ్లాగ్స్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. వ్లాగ్స్ మరియు ఈ వ్లాగ్స్తో పాటు ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా పెడితే జనాలకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నా ఛానల్లో వ్లాగ్స్ మరియు ఇన్ఫర్మేషన్, జ్యువెలరీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా నా ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. అట్లా చేస్తున్న క్రమంలో నాకు వ్యూస్ అయితే పెరగడం జరిగింది. అట్లాగే మనకు 9 మంత్స్ పూర్తి అవ్వంగానే 4000 వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. 4000 వాచ్ అవర్ అయితే నాకు 9 నెలల్లో కంప్లీట్ అయింది. ఆ కంప్లీట్ అవ్వంగా అయ్యేటప్పటికి నాకు 500 సబ్స్క్రైబర్లు మాత్రమే ఉన్నారు. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే మినిమం 4000 వాచ్ అవర్, 1000 సబ్స్క్రైబర్స్ కావాలి ఫ్రెండ్స్. అక్కడికి తొమ్మిదో నెల వచ్చేటప్పటికి నాకు వాచ్ టైం కంప్లీట్ అయిపోయింది. అంటే నాకు వ్లాగ్స్లో కానీ జ్యువెలరీ వీడియోస్లో కానీ 3 వీడియోస్ అయితే మాత్రం వైరల్ అయినాయి. ఆ వైరల్ అయిన వీడియోస్తో పాటు నాకైతే 4000 వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబర్లు రావట్లేదు ఫ్రెండ్స్, వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు అయితే రావట్లా. ఏం చేయాలి, ఏం చేయాలి, ఇంకా 3 నెలలే టైం ఉంది మనకు అని చెప్పి చాలా టెన్షన్ పడేవాడిని. అంటే ముందు సాధిద్దాం అంటే మనం చాలా ఒక 9 నెలల కష్టపడ్డాం, దీన్ని కూడా సాధిద్దాం అనే ఉద్దేశంతో అయితే నేను నాకు వీడియోస్ అంటే టెక్ ఛానల్ వాళ్ళ వీడియోస్ అబ్జర్వ్ చేయడం, వాళ్ళు చెప్పేవి మొత్తం నోట్ చేసుకోవడం ఇలా చేసేవాడిని. నాకు తెలిసింది ఏంటంటే సబ్స్క్రైబర్లు తొందరగా గెయిన్ అవ్వాలంటే షార్ట్స్తో మాత్రమే సబ్స్క్రైబర్లు తొందరగా వస్తారని చెప్పి నాకు అర్థమైపోయింది. అందుకోసం అప్పటి నుంచి నేను షార్ట్స్ కూడా పెట్టడం మొదలుపెట్టాను. అట్లా షార్ట్స్ పెడుతున్న కొద్దీ వీడియో ఒక్కొక్క షార్ట్కి 4-5 సబ్స్క్రైబర్లు, ఒక్కొక్క షార్ట్కి 10 సబ్స్క్రైబర్లు కూడా వచ్చిన షార్ట్స్ ఉన్నాయి నా ఈ వీడియోస్. అట్లాగే ఈ జర్నీ మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి సంవత్సరం దాటిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నాకు 150 సబ్స్క్రైబర్లు మాత్రమే కంప్లీట్ ఉన్నారు. అంటే మనకి సంవత్సరం లోపే మనకు 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయింది కాబట్టి ఆ వాచ్ అవర్ అయితే డౌన్ అవ్వదు ఫ్రెండ్స్, ఆల్రెడీ అది సెట్ అయ్యి స్టాండర్డ్గా ఉండిద్ది. ఈ సబ్స్క్రైబర్లు మాత్రం నాకు మొత్తం కంప్లీట్ అవ్వడానికి మాత్రం 14 నెలలు టైం పట్టింది ఫ్రెండ్స్. మనకి 14 నెలల్లో నేనైతే సాధించాను. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. నేను వీడియోలు చూసి యూట్యూబ్లో వీడియోలు చూసేవాడిని. 3 నెలల్లో నాకు మానిటైజేషన్ అయింది, నెలలోనే మానిటైజేషన్ అయింది. అట్లా కొంతమంది చెప్తే ఎలా ఇది ఎలా పాసిబుల్, నేను అవి మొత్తం చూసి నేను చాలా బాధపడేవాడిని. ఏంది మనం ఇంత కష్టపడుతున్నాం, ఇంత అంటే టైం స్పెండ్ చేస్తున్నాం, మనీ స్పెండ్ చేస్తున్నాం, ఇంత చేస్తున్నా సరే మనకు సక్సెస్ అనేది ఎందుకని డిలే అవుతుంది అనే లెక్కలో నాకు చాలా ఆలోచనలు వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఎంత తొందరగా వచ్చింది అంత తొందరగా పోతుంది అనే సామెత ఒకటి ఉంది కాబట్టి నేను అదే ఫాలో అయ్యాను. తొందరగా ఏదైనా మనకు వచ్చిందంటే అది మన లైఫ్ లాంగ్ మనతో పాటు ఉండదనే అర్థం అది. ఇంత 14 నెలలు కంటిన్యూస్గా కష్టపడి నా ఛానల్ అయితే నేను మానిటైజేషన్ చేసుకున్నాను. ఒకటే ఫ్రెండ్స్, కష్టపడింది ఎప్పుడూ వృధా కాదు. నా పాలసీ కూడా అదే, నేను కూడా అదే నమ్ముతాను. నాకు ఆలస్యమైనా కానీ హ్యాపీగా ఉంది. నేను యూట్యూబ్లో చాలామంది వీడియోస్ అయితే నేను చూడటం జరిగింది. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు కూడా నేను కొంతమందితో ఇన్స్పైర్ అయ్యాను. ఒక 2 years back ఒక వీడియో అయితే నేను చూడడం జరిగింది. అతని వీడియోస్ నాకు చాలా బాగా నచ్చాయి. అతను చూడడానికి మామూలుగా ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే ఫేమస్ అవ్వాలంటే టాలెంట్ ఒక్కటి ఉంటే చాలు. అతను ఎలా ఉన్నా, అంటే చూడ్డానికి సన్నగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, ఎలా ఉన్నా సరే, నల్లగా ఉన్నా, ఎలా ఉన్నా సరే టాలెంట్ జనాలు అతన్ని పైకి తీసుకురావాలి అని అనుకుంటే, అతన్ని గుర్తించాలి అనుకుంటే అతని దగ్గర టాలెంట్ ఉంటే సరిపోతుందని చెప్పి నేను నమ్మాను. ఎందుకంటే నేను చూసిన అతను వీడియోస్, అతను చూడడానికి చాలా నార్మల్ కామన్ మ్యాన్, మన ఇంటి పక్కన అబ్బాయిలా కనబడ్డాడు నాకైతే. అతని వ్యూస్ చూస్తుంటే మిలియన్లో ఉన్నాయి వ్యూస్. మనం ఎందుకు చేయకూడదు, మనలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని బయటికి తీద్దాం అనే ఉద్దేశంతో నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. లక్గా నాకైతే ఒక 14 నెలల్లోనే కంప్లీట్ చేసుకోగలిగాను. ఫ్రెండ్స్, నా ఛానల్లో జ్యువెలరీ వీడియోస్తో పాటు వ్లాగ్స్ వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఏదో ఒక కేటగిరీ కాకుండా, అంటే మధ్య మధ్యలో ఏ కేటగిరీ అయినా సరే కొన్ని రోజులకైతే మనకు బోర్ కొట్టడం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా నా జీవితంలో జరిగే సంఘటనలు, విషయాలు వ్లాగ్స్ రూపంలో మీకు చూపించడం మరియు జ్యువెలరీ ఇన్ఫర్మేషన్ ఇది కూడా మీకు నేను నా వీడియోస్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, నన్ను ఆదరిస్తారని చెప్పి, మీ ఆదరణ నా మీద ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ రబ్బాని. Thank you.